హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jaya Farming. ఈరోజు మేము కీయర్ మొక్కలకి అనేది మందు అనేది కొడుతున్నాము.
బాబాయ్ చెయ్యు బాబాయ్, చెయ్యం బాబాయ్, కానీ బాబాయ్.
మా బాబాయ్ అయిన శేఖర్ రాజు మందు కొట్టడం మంచి ఎక్స్పర్ట్ అయినా బాగా కొడతాడు మందు.
అది అది
చూడండి, చిన్న చెట్లు ఇవి. మన ఇంటికాడైతే ఈ మాదిరిగా దారాలు ఉండవు కాబట్టి ఇంకా స్పీడ్గా అయినా పోవచ్చు, స్లోగా అయినా పోవచ్చు. వీటికి జాగ్రత్తగా కొట్టుకోవాలా. నేను కూడా కొడుతున్నాను ఇంటికాడ వరికి, మిరప చెట్లకి వాటికి కొడతా ఉన్నాను. ఈడ చూడండి ఎంత స్పీడ్ ఆడియాలో గన్ను. ఒక రవ్వ అటు ఇటు అయినా కూడా చెట్టు అనేది ఇరిగిపోతాయి. ఇక్కడ చాలా స్పీడ్గా ఉంటాయి. ఏవంటే కరెంట్ మిషన్లు కాబట్టి పంపు మోటార్లు అవి చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇవి కొడితే చెట్లు బాగా వస్తున్నాయి. ఓకేనా?
యాక్టా ప్లాన్ అంట. 1000 లీటర్లా? 1000 లీటర్లకి ఒక డబ్బా. సగమేనా? 1000 లీటర్ నీళ్ళకి సగం అర లీటర్ పోసాం యాక్టా ప్లాన్ కీయర్ మొక్కలకి. చూడండి ఎంత ఫోర్స్గా ఉన్నదో, నురుగంతా అవుతుంది. అది ఎంత ప్రెషర్లో ఉన్నది చూసేదానికి. అది ఫిల్టర్ నీళ్ళు చేసే ఫిల్టరు. ఇది స్పీడ్ పెంచుకునేదానికి. ఒక్కొక్క మిషన్కి 2 గేటు వాళ్ళు దానికి వస్తున్నాయి. చూడండి బురుగు ఎంత బాగా వస్తుందో. మన సరుపులో కానీ చెప్తే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంది బురుగు. మోటు బాయ్ ఇక్కడ విటమిక్ 2 డబ్బాలు పోతున్నాం 1000 లీటర్లకి. అవి విటమిక్ అనేది ఏ దానికైనా పనిచేస్తుంది, పురుగుకి పనిచేస్తుంది, చెట్లు బాగా వచ్చేదానికి పనిచేస్తుంది విటమిక్. మన ఇంటికాడ విటమిక్ కానీ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. చూడండి బాగా పురుగు ఎంత బాగున్నదో.
ఈ పైపు ఎక్కువ లేకుండా ప్రెషరు మళ్ళీ రివర్స్ వచ్చేస్తాయి డ్రమ్ములోకి. పెద్ద పైపు నీళ్ళు లాక్కునేది. మోటు పోయా వైర్ లాగుతూ ఉంటాడు. ఇదే మందుకు మిషన్ వైరు జాగ్రత్తగా లాక్కోవాలా. ఒకవేళ ఏమన్నా అయితే చెట్లు అనేది పోతాయి, వార్లు ఉండేవి. ఇదో పైపు జాగ్రత్తగా లాక్కుంటున్నారు. ఒకరు మందు కొట్టేదానికి, ఒకరు పైపు లాక్కోవడానికి. చూడండి ఎంత జాగ్రత్తగా లాక్కోవాలో. మందు కొట్టేటప్పుడు ఫ్యాన్లు అనేది ఆపేయాలా. ఫ్యాన్లు ఆపేస్తే నీకు మందు చెట్లకు బాగా పడుతుంది. మళ్ళీ సాయంత్రము 6కి 5కి ఒకరు పొద్దు కుక్కితే ఆమె వచ్చి మళ్ళీ ఫ్యాన్లు అనేది వేస్తాము. ఎందుకంటే ఫ్యాన్లు అనేది ఆపేస్తే మందు బాగా పడుతుంది చెట్లకి. ఫ్యాన్లు వేసుకుని ఉంటే బయటికి అంతా పోతుంది, స్మెల్ అనేది చెట్లకు పడదు ఫ్యాన్లు తిరుగుతూ ఉంటే. చూడండి ఎన్ని స్టార్టర్లు ఉన్నాయో. దాదాపు ఇటుపక్క ఒక 18, అటుపక్క 18 స్టార్టర్లు దానికి ఉన్నాయి. పోతున్నారు, లాస్ట్కి వెళ్ళిపోయినారు. నేను రోజు కిఆర్ మొక్కలు, టమాటా మొక్కలు పెడతా ఉంటే మీకు ఏమన్నా కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది కదా. మేము చేసే పనే ఈ పని, అందుకని రోజు కిఆర్ మొక్కలు, టమాటా మొక్కలు పెడతా ఉంటాము. మందు కొట్టేది ఇప్పుడే అయిపోవచ్చింది, ఇంక రొంతున్నది అటుపక్క కొడుతున్నారు. చూడండి చెట్లు అప్పుడే ఎంత బాగా పెరిగిపోతున్నాయో. ఈ విధంగా కిఆర్ మొక్కలు అనేది త్వర త్వరగా వచ్చేస్తాయి. నాటిని 25 రోజుల కల్లా కాయలు కోసేస్తాము. చూడండి ఏ విధంగా ఉన్నది, బాగున్నాయి చెట్లు, బాగా పచ్చగా ఉన్నాయి. ఈ దారాలు ఉండడం వల్ల మనం ఇంటి దగ్గర తమలపాకు చెట్లు ఐస్ కట్లకి అల్లిస్తాం కదా, ఆ విధంగా ఒక చెట్టుకి ఒక్కొక్క దారం చుట్టూరు అల్లుకుంటూ అల్లుకుంటూ అవును వచ్చేస్తుంది. ఓకేనా? ఈయన ఇంటికాడ కూడా మా బాబాయ్ బాగా కొడతాడు మందు. మందు కొట్టడంలో మంచి ఎక్స్పర్ట్. ఇతని తర్వాతే మా తోటలకి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు కొడతావు.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.